అరకప్పు నిండా నేను నూనె వేసుకుంటున్నాను గిన్నెలో. ఒక కప్పు నిండా నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. సన్నంగా తరిగాను నాలుగు ఉల్లిపాయలు. దీంట్లో తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. నేను పసుపు వేసుకుంటున్నాను. చూడండి, ఇదంతా చక్కగా నేను మిక్సీ పట్టినాక చూపిస్తా. చూస్తుండండి, ఒక ఐదు నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకుని ఈ ముక్కలన్నీ, ఉల్లిపాయల ముక్కలన్నీ మంచిగా మగ్గించుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, మంచిగా దినుసులన్నీ వేసుకుని నేను మసాలా మిక్సీ చేసేసాను. ఫ్రెండ్స్ చూడండి, ఒక ఐదు వచ్చి నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే బారుగా కట్ చేసుకోండి మీరు ఫ్రెండ్స్. నేను ఎక్కువ అట్టా బారుగా కట్ చేసుకోకూడదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం, అందుకోసం నేను ఇలాగే వేసుకుంటాను. మీరు మాత్రం మధ్యలో చీల్చి వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కూడా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళైతే ఒక్కొక్క పచ్చిమిర్చి తీసుకొని మేము చేప నంజుకున్నప్పుడు అది కూడా నంజుకుని తినవచ్చు. చూడండి, పెద్ద మంట మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాల దాకా నేను మగ్గించుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, మసాలా అంతా నూనెలో మంచిగా మగ్గించుకున్నాను. నేను దింపుడు కారం వేసుకుంటున్నాను. ఈ దింపుడు కారం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కూర. చక్కగా ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల దాకా కారం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, ఈ బొచ్చ చేప ముక్కలు చాలా పెద్దగానే ఉన్నాయి. కామెంట్ పెట్టారు, చేప అంత రేటు ఉండదు, బొచ్చ చేప అంత రేటు ఉండదని. కానీ మనకి యూట్యూబ్లో మాత్రం చిన్నగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ముక్కలైనా కూర అయినా చేప అయినా మరియు చిన్నగానే కనిపిస్తుంది. కానీ చేప మంచి ముదురు చేప బాగుంది. అది ఏమో మేము వీడియో తీసేటప్పుడు చూస్తుంటే చిన్న చేపలాగా కనిపిస్తుంది, కానీ చాలా టేస్ట్ ఉండేది ఫ్రెండ్స్. చాలా బాగుంది కూర కూడా. నేను వండిన పులుసు మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మసాలా అంతా ఎంత మంచిగా మగ్గించుకున్నాను, ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు ముక్కలు వేసుకుంటున్నాను. చేప మాత్రం నేను కరెక్ట్గా చూసే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరు మాత్రం చూడండి చేప ముక్కలు ఎలా ఉన్నాయో. ఇలాగే దీంట్లో నేను మిక్సీలో మిక్సీ పట్టాను కదా ఫ్రెండ్స్, ఆ జార్లోనే నేను వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలా. ముక్క కూడా మంచిగా ఇలా మసాలాలో కలుపుకొని పెట్టుకుంటే మన కూర ఎంత టేస్ట్ వచ్చిద్దో. ఎందుకంటే మసాలా మంచిగా ఫ్రై చేసుకున్నాను కదా నూనెలో. ఫ్రెండ్స్ చూడండి, చేప చేపలో వచ్చి గుడ్డు వచ్చిందిగా. ఎవరో కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, చేపలో గుడ్డు ఉండే చేప అయితే టేస్ట్ తక్కువ అని. నేను కావాలని గుడ్డు ఉండే చేపే తీసుకున్నాను, ఎందుకంటే గుడ్డు కూడా తినాలని, గుడ్డు కూడా టేస్ట్ చూడాలని. ఎందుకంటే చాలాసార్లు వండాను. మళ్ళీ ఆ రోజు తీసుకున్నప్పుడు ఏంటో నాకు గుడ్డు చేప తీసుకోవాలనుకున్నా. అయినా మంచి మంచి చేపలు ఉన్నాయి, గుడ్డు లేని కూడా ఉన్నాయి. కానీ నేను అడిగాను గుడ్డు ఉందా అంటే ఉందమ్మా అన్నారు. అయినా కూడా నేను కావాలని ఇష్టపడే తీసుకున్నాను. ఎందుకంటే ఎలా వండుతాను ఏంటని నా సబ్స్క్రైబర్లు అందరికీ చూపించాలని. అందుకోసం చూడండి, గుడ్డు మాత్రం చాలా టేస్ట్ ఉంది.
నేను పులుసులో కూడా వేసాను కదా ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడు నేను ఇగురులో వేస్తున్నాను చూడండి. మా అమ్మ ఈసారి మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు లమ్మి వేసేసి అంటుంది ఫ్రెండ్స్. చూడండి అంత వేసేస్తున్నాను నేను. ఒక పక్కన వేసుకోవాలి మేము, ఒక పక్కన వేసుకుంటే చక్కగా గడ్డలాగా ఉంటుంది, మంచిగా పులుపు కారం అంతా మసాలా అంతా పట్టి భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్, ప్లీజ్ షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ యూట్యూబ్ వంటలక్కకి తప్పకుండా చేయండి. నేను ఇప్పుడు గుడ్డు వేసుకున్నానుగా, చేప గుడ్డు వేసుకున్నానుగా, దాని మీద నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా మంచిగా టేస్ట్ ఉంటుంది, సూపర్గా. ఇప్పుడు నేను ఒక పది నిమిషాలు పెద్ద మంట మీద పెట్టేశాను ఫ్రెండ్. ఇప్పుడు చూడండి ఎలా ఉడుకుతుందో, తకతక ఉడుకుతుంది. ఇప్పుడు నేను మూత వేసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్. చూడండి గుడ్డు చేప ముక్కలు మంచి మసాలాలో గ్రేవీలో దగ్గరకు వచ్చేసింది. లైట్గా కొంచెం ఉప్పు తక్కువ ఉంది, నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను మళ్ళీ కొంచెం. ఫ్రెండ్ చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తున్నాను ఫ్రెండ్, కామెంట్ కూడా పెట్టండి. నా ఛానల్ హైలైట్ అవ్వాలని చాలా కష్టపడుతున్నాను నేను. ఇలా మేము గంటి మాత్రం వేసుకోకూడదు, ఎందుకంటే ముక్క చెదిరిపోయింది, బాగుండదు. ఇలా కలుపుకోవాలి చూడండి. ఇంకా పెద్ద మంట మీద పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. చూడండి లాస్ట్లో ఫైనల్ టచ్ నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. తప్పకుండా చూడండి. చేపగుడ్డు బొచ్చ చేప ఇగురు సూపర్గా టేస్టీగా వండేసాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి గుడ్డు బొచ్చ చేప ఇగురు చాలా టేస్టీగా మీ వంటలక్క చేసింది. చూడండి ప్లేట్లు వేస్తున్నాను. గుడ్డు చూడండి ఎంత నవనవలాడిపోతుందో చూడండి ఫ్రెండ్. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి ఫ్రెండ్స్. చూడండి నేను మా అమ్మ తింటున్నాము, చాలా సూపర్ ఉందంట మా అమ్మ చెప్తుంది. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను. ఈ టేస్ట్ చూసి మీకు చెప్తాను ఉండండి ఫ్రెండ్ ఎంత టేస్ట్ ఉందో. ఫ్రెండ్స్ మాటలు లేవు, మాట్లాడుకోవటానికి కూడా లేదు, ఎంత టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్ గుడ్డు ఎలా ఉంది చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత టేస్ట్ ఉండవు.